హాయ్ హలో అందరికీ, welcome or welcome back to Ramya's world. ముందుగా అందరికీ హ్యాపీ ఉగాది అండి. సింపుల్గా టేస్టీగా ఉగాది పచ్చడి ఎలా ప్రిపేర్ చేయాలో ఒక్కసారి ఈ వీడియో చూడండి. దీనికి కావాల్సింది ఉప్పు, కారం, చింతపండు, వేప పువ్వు, మామిడికాయ, బెల్లం అండి. అంతేనండి. మీకు కావాలంటే కొబ్బరి ముక్కలు కూడా యాడ్ చేసుకోవచ్చు లాస్ట్లో. ముందుగా హాఫ్ కప్పు నేను మామిడికాయ ముక్కలు యాడ్ చేశాను. అందులోనే చింతపండు పులుసు పోస్తున్నానండి నేను. మీరు మీ టేస్ట్కి ఎంత పులుపు తింటే అంత వేసుకోవచ్చండి. తర్వాత అందులో నేను వన్ స్పూన్ కారం వేసానండి. తర్వాత కొంచెం సాల్ట్ యాడ్ చేయండి. మీ టేస్ట్కి తగ్గినట్టు అందులో యాప్ వేసుకోండి. నేనైతే కొంచెం ఎక్కువగానే వేసాను. ఇయర్లీ వన్సే కదా తినేది, అందుకని హెల్త్కి కూడా చాలా మంచిది. అందులో కొంచెం బెల్లం యాడ్ చేశానండి నేను. త్రీ స్పూన్స్ ఉంటుంది మేబీ. లాస్ట్లో కొంచెం కొబ్బరి ముక్కలు యాడ్ చేశాను. మాకు చాలా ఇష్టం ఇట్లా వేసుకోవడం, చాలా టేస్ట్ కూడా ఉంటుంది. అంతేనండి, చాలా సింపుల్గా రెడీ అయిపోయింది. ఇంకొంచెం చిక్కగా కావాలంటే యాపిల్కాయ ముక్కలు, అరటికాయ ముక్కలు, దానిమ్మకాయ ముక్కలు, ఫ్రూట్స్ కూడా యాడ్ చేసుకోవచ్చండి. ఇంతేనండి, చాలా సింపుల్గా రెడీ అయిపోయింది. ఒకసారి ఈ స్టైల్లో ట్రై చేయండి, చాలా బాగుంది. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Bye bye.